ఫస్ట్ కంది ఇవాళ వచ్చేసి మార్చి ఒకటో తారీఖు అండి. ఇవాళ మనం వచ్చేసి నెల్లూరు రామయ్య గారి తోటలో రావడం జరిగింది. మనం ఇచ్చిన వెరైటీ కూడా రామయ్య గారికి వేద అశ్విని జాబిల్లి వెరైటీ రెండు వెరైటీలు ఇచ్చాము. ఆ రెండు వెరైటీలు కూడా బాగా కాసినాయి. ఎకరానికి వచ్చేసి ఎన్ని గంటలు అయిందండి మీది ఫస్ట్ షాపు?
ఫస్ట్ కాపు నలభై క్వింటాలు ఇరుపులైంది, రెండు క్వింటాలు తాలింది,
నలభై గంటలు ఎరుపులైంది, రెండు గంటలు తాళైంది. అంటే నలభై రెండు గంటలు వచ్చిందా?
నలభై రెండు క్వింటాలు వచ్చింది.
నలభై రెండు గంటలు వచ్చింది. ఎర్రకాయ వచ్చేసి నలభై వచ్చింది, రెండు గంటలు తాళైపోయింది అంటుండే.
నలభై
ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు ఎన్ని గంటలు ఇద్దండి ఉన్న కాయ పరంగా?
నా అంచనా అయితే పడ్డ కాపు వరకు అయితే ఇరవై నుంచి పాతిక క్వింటాలు అయింది. పడబోయే పోత అయితే ఇంకొక ఐదారు క్వింటాలు అయితే పడిద్ది. అంటే
యావరేజ్ ఎకరానికి మీరు ముప్పై ఐదు గంటలు వస్తుంది అంటున్నారు.
ఇగో ఇలాంటి పోత పిండి ఉంది కదన్న, ఆ పిండి కూడా ఒక సరే ఒక ఐదు క్వింటాలు వేసుకున్నా అనే ఆలోచన అయితే ఉంది.
అవునవును.
వచ్చింది కూడా దాంట్లో కలర్ ఉంది.
ఓకే ఓకే ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల తోటలు వేస్తున్నారండి?
మీ ముప్పై ఐదు సంవత్సరాలు, నాకు యాభై రెండు యాభై సంవత్సరాలు వచ్చినాయి. ముప్పై పదిహేను ఏళ్ళ కాంచి నా తోట స్టార్టింగ్ నాకు
పదిహేను సంవత్సరాలు చేస్తున్నారు. ఇంత కాపీ ఎప్పుడైనా చూసారండి మీరు?
ఇంత కాపు రాలే. ఇచ్చేది లేదా రైతుకి?
అవును అవునవును
ఏ రాయితీ ఇచ్చిండు? మేము పది మందికి అన్నం పెడతాను, తెచ్చిన మంది కొడతాను, వచ్చిన రూపాయి పెడతాను, మేము ఇక్కడ తినేది లేదు.
అవును.
మేము ఎప్పుడు లేస్తే కటక చాకరీ చేసుకుంటూ ఉండేటోడు రైతు.
చేసిన కష్టం
రైతు
భూమిని
అంతా మొత్తం మార్కెట్లో
కనీసం
నమ్ముకుంటాడు,
పడేస్తున్నారు.
కనీసం రైతు బండి కొనుక్కొని కొనుక్కోలేకపోతాడు ఎకరం.
నడిచి వస్తాడండి. పెట్రోల్ లేక కూడా ఒకనాడు నడిచి వస్తాడు.
అవును
పరిస్థితి రైతు దారుణంగా ఉండదండి. రైతు పుటక పుట్టినోడికే రైతు బాధ ఎరక.
అవునవును
ఇప్పుడు రైతు పుటక పుట్టినోడు కూడా ఇప్పుడు నా కొడుకు ఎరకలు ఈ బాధ.
అవునవును
వాళ్ళంతా ఇంక ఈ బయటికి మాట ఈ ఇంట్లో దిగితే పిల్లనీటలే.
అవునవును
ఇప్పుడు ఎగసాయం చేసేవాడు పిల్లనీటలే.
అవునవును.
మరి నేను ఏం పని చేస్తాడంటే ఎగసాయం చేస్తాడా? నా బిడ్డ పోయి ఎగసాయం చేస్తుందా? మరి మేము ఎందుకు ఇస్తాం? ఏదో ఆ ఉద్యోగస్తుడికో లేకపోతే ఏదో పెట్టుకున్నటోడు సుఖంగా బతికోడికి ఇస్తాం అంటారు. ఇంకా మేము కూడా కర్ర కింద ఏంటి చేసేది ఏముంటుందండి మరి?
అదే
ఇప్పుడు గిట్టుబాటు లేదు. గొప్ప పక్కన పామాలతో అటు చూడు, అటు చూడు, పామాలు వేసుకోండి మావాడు ప్రశాంతంగా. అగోడు పది ఎకరాలు వేసిన పామాలు ముందు ఈ బిట్టు మొత్తం పడుద్ది. మాకు మొత్తానికి ఎందుకండి కష్టాలు?
అదే అదేనండి.
మరి అసలు ఆదాయాలు ఇప్పుడు చేతులు దులుపుకొని పోయే పరిస్థితి వచ్చినప్పుడు
అన్న ఇంకొకటి అడగండి, ఈ రైట్ ఈ రేటు మీకు సాటిస్ఫై అనిపిస్తుందా? మీరు ఏమైనా డిమాండ్ చేయాలనుకుంటుర్రా?
ఇప్పుడు మీకు ఈ రేటు సాటిస్ఫాక్షన్ ఉందా?
ఏది ఈ రేటా? ఈ రేట్ ఎందుకు ఇంకా సచ్చినోడి కాడ కూకొని ఏడ్చినట్టు పంట బోనీ లేక దీంట్లో నుంచి వదిలిపెట్టలేక వడపకొచ్చి కమిషనర్ భాగం కమిషనర్కి ఇచ్చి, ఏరైన భాగం ఏరామకి ఇచ్చి, ఆటమైన భాగం ఆటవానికి ఇచ్చి, ఇంక అన్ని బత్తాలైన తోలుడు తోకలు తొక్కుడు మొత్తం తీసుకొచ్చిన కొద్ది నేను తింటాం, లేకపోయినా మందు బుడి దాగి చావటం.
అదే అదేనండి.
ఆడ కచ్చ చేతులు పెట్టుబడి నోడేం వస్తాడు, ఏంలే మన చేతులకు ఉన్నాయి డబ్బులు అని వస్తాడు.
అదేనండి.
ఇంటికి వస్తే పది మంది అడుగుతాడు అనుకున్నాడు, వాడు అటు అటే మాయమవుతాడు.
ఏమంటే మనం వచ్చేసి కే కేంద్ర ప్రభుత్వానికి మన ఛానల్ ద్వారా తెలియజేయడం ఏం జరిగిందంటే రైతు బాధలు మొత్తం చెప్పడం జరిగింది. దయచేసి మనకి ఈ రైతులందరూ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ ఛానల్ అనేది మనం దగ్గర దగ్గర ఈ ఛానల్ అనేది మోడీ దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. మన కిషన్ రెడ్డి తర్వాత బండి సంజయ్ రెడ్డి కూడా ఈ ఎక్స్పోర్ట్ ఇవ్వాలి ఖచ్చితంగా.
అవును,
చైనా ఎక్స్పోర్ట్ ఇస్తే అనేది మనకి పెరుగుతుంది. ఈ మన రైతులు కూడా మందు కూడా విపరీతంగా కొడుతున్నారండి. ఎక్స్పోర్ట్ పోవడానికి కూడా అవ్వట్లేదు అనమాట. దీని మీద నల్లి
చూసి కొట్టుకోవాలండి రైతులది. నువ్వు అన్నావు అది కరెక్టేగా. రైతులకి వారానికి ఒకసారి కొట్టాలండి మందు.
అవునవును,
వారానికి ఒకసారి కంటే మూడు రోజులకి రెండు రోజులకి కొట్టడం కూడా రైతులది కరెక్ట్ కాదు.
ఎట్లా రైతులు ఎట్టుందంటే మీరు నువ్వు రెండు ఒకసారి కొట్టావనుకో, నువ్వు ఒక బత్త వేసిన పక్క రెండు బత్తాలు రెండు బస్తాలు వేస్తారు మామూలుగా.
అది అది కరెక్ట్ కాదు, అట్లా కూడా పండదండి ఇది.
ఆ,
వారం రోజులకి నేను అసలు ఎక్కువ వారం అవతలకు తప్ప ఇవతలకు కొట్టను మందు.
అదే
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు అంటే ఇవాళ కొడతావు, రేపు లేదు ఎల్లుండి కొడతావు.
అవునవును
ఇప్పుడు మనం యూరియా చల్లుతున్నాం, నాలుగో నాడు ఐదో నాడు చూంచిద్ది, అది నలుపు వచ్చిద్ది.
అవును, రిజల్ట్ రిజల్ట్
మళ్ళీ వారం నాటికల్లా చేను కలొచ్చిద్ది.
అవును కదా.
తెల్లారి మళ్ళీ జల్లి మళ్ళీ జల్లితే ఎట్లా ఉంటుంది?
అవును.
అవునవును గుబ్బలు వచ్చేస్తాయి ముడత
ఓన్లీ ఇంకోటి ముతక పంచాంగం చెప్పాలంటే క్వార్టర్ తాగుతాం, ఎంతటి కాలకెక్కిద్ది, ఎన్ని నిమిషాలు పట్టిద్ది నువ్వు చెప్పండి.
అంతే. ఆ, అవునవును.
ఇంకొకటి జిఎస్టీ కూడా బాగా పెంచారు
పడుతుంది, రెండో కాపు ఛాన్స్ లేదు,
ఆ,
మామూలుగా
తామర పురుగు అయి పడుతున్నాయి.
అన్నిటికీ అన్నిటికీ జిఎస్టీ కూడా పెంచేశారు ప్రతి ఒక్కటి కూడా.
జిఎస్టీ కూడా.
ఆ, ఈ దిగుబడికి అయితే మన అన్ని అన్ని పంటలకు కూడా రేట్ అనేది లేదు యావరేజ్గా. కూరగాయలకు కూడా లేదు, టమాటాకు కూడా లేదు, కూరగాయలు లేదు, చిరుధాన్యాలకు లేదు, ఈ పత్తికి లేదు, మిర్చికి లేదు. ప్రతి ఒక్క పంటకు కూడా అనేది రేట్ లేకుండా అయిపోయింది. ఈ రేటు పెరగాలని ప్రతి ఒక్క మా ఛానల్ ద్వారా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకి షేర్ చేయండి. ఇది మా డిమాండ్ అనమాట.
కాదు
గవర్నమెంట్ కూడా పట్టించుకోవాలి రైతుకి. ఏ, ఇప్పుడు ఈ సార్ చెప్పినట్టుగా కో- వ్యవసాయం తండ్రి చేత కానీ కొడుకు చేయడానికి అనేది లేదనమాట. ఆ, ఈ ఛానల్ చూసిన అందరికీ ధన్యవాదాలండి.
అంతే, మన పిల్లనీయట్లేదు చెప్పు.
ఆ, అవునవునవును
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అదే లేదా? ఏ ఇప్పుడు రేషన్ కార్డులు ఈ ప్రభుత్వ పథకాలన్నీ, రైతుకి ఎంత భూమి ఉంది, మరి రైతు రైతుకి ఎంత ఇది ఉన్నాయి, ఎన్ని అవతాట్లు ఉన్నాయి. కానీ మరి పల్లెటూరులో ఎంతమందికి పిల్లలు ఈటలు వ్యవసాయం చేయడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేదా?
అవును
ఎమ్మెల్యేలు వాళ్ళు తిరగట్లేదా?
అన్న ఇంకొకటి అన్న ఇంకొకటి రైతు కష్టాల వాళ్ళకి తెలియక కొంతగా రేట్లు డిమాండ్ రేట్లు తగ్గిస్తున్నారు కదా,
కాదు ఇప్పుడు కొడుకు
అవును.
ఈ రేట్లు పెంచాలని ఎంతో నేను ఆశిస్తానని రైతు వారితో మాట్లాడిపిస్తే ఇంకా బెటర్ ఉంటుంది. మీరు చెప్పండి అన్న, ఈ స్టోరీ చెప్పండి.
ఈ మనతో కాదండి, ఇంకా పాప ఆర్థిక బాధలలో అప్పులలో ఉన్నటోళ్ళు, కవల చేసేటోళ్ళు, వాళ్ళు కష్టపడి కౌలు కట్టి మళ్ళీ ఈ పరిస్థితులు సానుకూలించక రేట్లు లేక వాళ్ళని వీళ్ళు వాళ్ళ ప్రాణాలు తీయటానికి తప్ప వీళ్ళు ఏంటికి పుట్టలే.
అవును
ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక పది మంది రైతులు చస్తే పది మంది రైతులు ఎంతమందిని బతికేస్తారు?
అదే మనం కష్టపడి పని.
పది మంది రైతులు వీళ్ళ కళ్ళు కారట్లేదా?
అవును,
ఒక మానవత్వం లేదా?
ఆ, అవును రేటు పెర
వాళ్ళ ఎమ్మెల్యేలు కార్లు కాంప్లెట్ ఇయే కానీ ఈ రైతు పరిస్థితి ఒక దమ్ము చాలా కొద్దాయి.
ఆ,
మరి సంవత్సరానికి ఒక్క దమ్ములు వచ్చి రైతులకు కలిసిపోదాయి. అసలు రైతుల పంటలు ఏంది, అసలు ఏ పంటలు ఎట్లా వేస్తారు, ఏ పంటలకు ఏ మందులు తయారు చేస్తారు
కానీ గవర్నమెంట్ కూడా నా నా ఆలోచన, గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్క ఊరు నుంచి ఒక ఇరవై మందిని ముప్పై మంది రైతులు కనీసం ఒక ఐదుగురు రైతులను పిలిపించుకొని ప్రతి ఒక్క మండలంలో ఒక వంద మందిని పిలిపించుకొని మీ బాధలు ఏంది, మీ కష్టాలు ఏంది అనేది ఆ సెంట్రల్ గవర్నమెంట్ పిలిపించుకోవాలి, స్టేట్ గవర్నమెంట్ పిలిపించుకొని మీటింగ్ పెట్టాలి.
డిమాండ్ చేసి
పెడితే అప్పుడు రైతుకు అనేది మనకి చాలా అనేది ఉపయోగం అనేది ఉంటుంది. వాళ్ళ బాధలు అన్ని చెప్తారు, ప్రాబ్లం ఏ ఏ గవర్నమెంట్ అయినా గెలిచినా కానీ గెలిచిన సేపు తర్వాత మళ్ళీ ఎవరు పిలవట్లేదు, చేయట్లేదు.
చెప్పుకుంటారు. ఇప్పుడు నా చేనుకాడికి వచ్చిన
అవునా కదా?
వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు నువ్వు చేను కాడికి వచ్చినా నా బాధ చెప్పిన, నువ్వు ఆ మంత్రి ఎవరైనా వచ్చినా ఆ బాధ చెప్పగలుగుతా నేను.
ఆ, అవునవును. అవును.
ఏది నువ్వు చదువు వచ్చి చెప్పింది కాదు, ఇది కష్టపడదు ఇది.
అవునవును.
నువ్వు ఎప్పుడు ఏ నిదట్లో చెప్పినా ఇదే మాట చెప్తాడు.
అవును
ఓకే ఓకే
నిదట్లో ఉండి చెప్పమన్నా ఈ పని ఇదే చెప్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, ఎటు తిరిగి కుర్చీ మనకి కావాలా, కుర్చీలు చూసుకుంటారు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సీటు చూసుకుంటాడు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే సీటు చూసుకుంటారు. వాళ్ళు అన్నో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఆ కోడినో కోటరు ఇస్తారు, ఓట్లు వేసుకుంటారు, పోయి సీట్లు కూకుంటారు. మళ్ళీ వాళ్ళ పిల్ల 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 తరం సంపాదించినంతసేపు వాళ్ళు ఎదురుగా ఆ డబ్బులు ఏ కంపెనీ వాళ్ళకి ఏం చేయాలా, ఏడ మోసం జరగాల, ఏం చేయాలన్న తపనే కానీ ఈ రైతులు పండించేవాళ్ళు ఏంది, ఆ భూమి మీద గట్టి చాకిరి ఇరవై నాలుగు గంటలు పొద్దున ఆరింటికి పొడిచిండు. ఆ సూర్యుడు అటు ఒక దమ్ము చూపి, ఆ సూర్యుడిని చూపి, ఆ సూర్యుడు ఎప్పుడు ఇట్రా, ఆ సూర్యుడు ఎప్పుడు పొడిచిండు,
సూర్యుడు అది ఇటు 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 కొంచెం ఇటు ముందురా ముందురా
అన్న ఇంకొకటి
ఉదయం ఆరు గంటలకు పొడిచిండు. ఇప్పుడు ఎంత అయింది టైం?
ఆరెంజ్ మళ్ళీ
ఆరైంది. ఎన్ని గంటలు రైతు ఉండు ఎడలా? ఎన్ని గంటలుండు?
అండి
పన్నెండు గంటలుండు. వా ఆ ఒక్క వాళ్ళు పన్నెండు గంటలు కాదు, పది నిమిషాలు ఎండలో ఉండాలంటే ఇస్సో అస్సో అబ్బో నేడా వాళ్ళు కోరతారు. వీడు మనిషి కాదా రైతు?
ఏసీ ఏసీ కావాలి.
ఏసీలు కావాలా, కార్లు ఏసీ కావాలా, ఇంటికాడ ఏసీ కావాలా? మరి ఆ సూర్యుడు ఆడబడిచిన ఆడబడిచిన సూర్యుడు ఆడికి పోవాలంటే ఎన్ని ఎంత టైం పడుతుంది?
అన్న
అవునవును.
అన్న ఇంకొకటి
దానికి తీరు ఏంది చెప్పు నాకు, మీరు చెప్పండి. ఇంకా వాళ్ళు
చెప్పు చెప్పు నీ డౌట్ చెప్పు.
అన్న అన్న ఇంకొకటి మీరు ఏ విధంగా రేట్ డిమాండ్ చేయాలని కోరుకుంటారో అది ఒకసారి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అన్న.
పరిస్థితి అది.
అంటే ఈ రేటు మీకు సాటిస్ఫై అవుతుందా కావట్లేదా? మీ పెట్టుబడిలోకి మీ పెట్టుబడులకు కూలీలకి మీ కష్టాలు అవంతా కలిపి ఆడికిడికి వస్తుందా?
ఈ రేటు అయితే ఇది ఈ రేటు
ఇంకా రేటు పెంచాలని మీరు ఏమైనా?
ఈ రేటు అసలు ఏంటికి ఉపయోగపడేది కాదు.
ఆపు ఫోన్ ఆపు.
అవును
ఈ రేటు పంటని వేసుకున్న దాన్ని ఒడుపుకోవడం కోసం.
అవును
రైతు అనేటోడు భూమిలో పంట పోనీడు, వాడికి అది కన్నతల్లి లచ్చి, వాడి పుడకతోటి వచ్చిన బుద్ధి అది. ఇది వాడిని పునకతో రైతు పనిచేసిండు కాబట్టి వాడిని పుడదు.
అవునన్న
ఇంకా దండకు వచ్చిన ఇంకా నాలుగేళ్ళు దండకు వచ్చిన ఏరిచ్చి వాడు పోసి అందరికి అప్ప చెప్పి మందాగాని చేస్తాడు. కానీ వాడైతే చాలా పంట వదిలిపెట్టడు. కాకపోతే ముందు పరిస్థితులల్లో అది ఏమయ్యేది మనం తీర్పిచ్చేది, కాలం తీర్పిస్తుంది.
అవును
Thank you అండి ఈ ఇచ్చినందుకు.
ఇప్పుడు కాలం తీర్పిస్తుంది.
ఓకే అన్న, thank you అన్న.
ఇప్పుడు పంట అనేది ఏదైనా
ఇది చూడండి, యోధ అశ్విని వెరైటీ ఇది. అది యాక్చువల్గా మొత్తం మీద మనకి ఒక కొమ్మ చెప్తానండి.
ఉమ్,
చూడండి ఒక కొమ్మ చూడండి ఎలా ఉన్నాయి యోధ అశ్విని ఇది.
ఉమ్.
కాయ సైజు కూడా బాగా వచ్చింది. ఇది వచ్చేసి మన మాదాపురం గ్రామం అండి.
మాదాపురం గ్రామం, ముదిగొండ మండలం ముదిగొండ మండలం
మాదాపురం మాదా మాదాపురం గ్రామం, ముదిగొండ మండలం రావడం జరిగింది. ఇది వచ్చేసి మీ ఇంటి పేరు ఏం పేరండి?
నెల్లూరు రామయ్య.
ఆ నెల్లూరు రామయ్య గారి తోటలో రావడం జరిగింది. మన కాపు కూడా చూడండి, ఏ చెట్టు చూసి మన కొమ్మ ఇరిచాం మనం ఇప్పుడు ఆల్రెడీ. కాపు కూడా చూడండి ఎలా కాసిందో. ఆల్రెడీ ఒకసారి కటింగ్ అయిపోయింది ఇది. ఈ ఫస్ట్ సారి ఎన్ని క్వింటాలు వచ్చింది?
రెండు
ఎన్ని క్వింటాలు వచ్చిందండి?
ఇది రెండు ఎకరాలు కరెక్ట్గా నలభై క్వింటాలు అయింది తాలు కాక,
తాలు కాక నలభై క్వింటాలు. తాలు ఎన్ని క్వింటాలు అయింది?
తాలు రెండు క్వింటాలు అయింది.
తాలు రెండు క్వింటాలు అయింది, నలభై క్వింటాలు వచ్చింది. ఇప్పుడు ఉన్న కాయ, ఇప్పుడు పచ్చికాయ ఈ విధంగా ఉంది, గుత్తులు గుత్తులు కాసింది బాగా.
నలభై క్వింటాలు అయిపోయింది.
యోధ అశ్విని అండి ఇది వెరైటీ. ఇది యోధ అశ్విని వచ్చేసి ఇప్పుడు ఉన్న కాయ ఎంత అయితే అనిపిస్తుందండి?
నాకా ఇరవై నుంచి పాతిక క్వింటాలు అయిద్దని అనిపిస్తుంది.
ఇరవై నుంచి
ఇంకంటే పూత కాక ఉన్న కాయ పూత పడుతుందిగా పూతలు బాగా.
ఉన్న కాయ ఇంకో అవునవును పూత బాగా పడుతుంది. ఇప్పుడు ఉన్న పచ్చికాయ మళ్ళీ పాతి క్వింటాలు అయింది. అంటే మీకు వచ్చేసి మొత్తం యావరేజ్ పెరగాలి.
అది
పద్దెనిమిది వేలు ఉంటేనే గిట్టుబాటు అవుతుంది. ఎంత గిట్టుబాటు అండి ఎకరానికి?
అవునవునవును అవునవును
మినిమం ఇరవై వేలు ఉంటే గిట్టుబాటు అవుద్ది.
పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఉండవు అంటే సరే, అది అట్టున్నా కూడా యావరేజ్ రైతుకు ఒక పద్దెనిమిది వేలు పడితే కూలీల ఖర్చులు ఒక ఐదు వేలు పోతే పదమూడు వేలు ఉంటాయి. పదమూడు వేలు అంటే పెట్టుబడులు ఒక ఐదు ఆరు వేలు పోయినా కూడా రైతుకు ఒక ఆరు వేలు ఏడు వేలు అన్న మిగలకపోతే నీకు మాట ఇరవై క్వింటాలైన ఇరవై ఐదు
దగ్గర అవునే, ఎకరా ఎగ్జా యావరేజ్గా ఒక మనిషి బెంగాల్ కూలితో వెళ్తే పది రూపాయలు అంటే కింటాకు వచ్చేసి పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. కింటాకు వచ్చేసి వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది అంతే కదా. పది రూపాయలు అంటే కింటాకు వచ్చేసి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. వెయ్యి రూపాయలు కాదు,
ఐదు వేలు వస్తుందండి కలంలో తాలితో పాటు.
అంతే ఆరు వేలు వస్తుంది, ఆరు వేలు వస్తుంది,
అవును. అవును.
ఐదు వేలు ఆరు వేలు వస్తుంది.
అవును.
అంతే అంతే ఆరు వేలు వస్తుంది.
ఐదు వేలు నుంచి ఆరు వేలు అంటే తోట ఎక్కువ కాపున్నప్పుడు కూలోళ్ళకి మనకి ఒక ఇది తగ్గిద్ది.
అవునవును
పలసట కాయలు ఏరితే ఆరు వేలు వచ్చిద్ది.
అవును.
అంతేలేండి.
అవన్నీ ఉంటుంది. ఇప్పుడు గుత్తుల కాపులు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు చూసిన కాయ ఉందా, ఇది రైతుకు ఆదాయం.
అవునవును, ఓకే ఓకే,
రెండు వందల యాభై మూడు వందలు ఇచ్చి కూలి ఇచ్చేరు, అదే మూడు వందలు మూడు వందల యాభై ఇచ్చేరు ఇచ్చిన మాట కేజీలు కాకుండా పది మంది కింట ఏడతారు.
అవునవును. అంటే గవర్నమెంట్ ఏం చేయాలంటే అండి, ఫస్ట్ ఏం చేయాలంటే ఒక ఊర్లో సిస్టమ్ మీద తీసుకురావాలి. మా మార్కెట్ మిర్చి రేటు పద్దెనిమిది వేలు ఉంటుంది మినిమం. ఆ డిమాండ్ అనేది తగ్గేది, మిర్చి రేటు తగ్గకుండా ఎకరానికి వచ్చేసి మినిమం పద్దెనిమిది వేలు రేటు పెడతారని చెప్పి చెప్తే బాగుంటుంది. అప్పటికప్పుడు పండించుకొని అప్పటికప్పుడు రేటు డిమాండ్ చేసేసరికి ఇబ్బంది పడట్లే రైతు. ముందు డిక్లరేషన్ చేస్తే రేటు మనకి మనం ఏది ఉంటుంది.
అది ఒకటండి.
మన ఏంటంటే గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్క ఊర్లో ఇన్ని ఎకరాలు వేసుకోండి, మీరు ఇన్ని ఎకరాలు వేస్తే మీకు ఈ రేటు వస్తుంది, మిగతా వాళ్ళు పత్తి వేసుకోండి, నెక్స్ట్ పత్తి వేసిన రైతులు మిరప తోట వేసుకోండి అనే ఊర్లో ఒక వంద ఎకరం ఉన్న దగ్గర ఒక యాభై ఎకరాలు ఒక యాభై ఎకరాలకి ఇచ్చేసి మీకు ఈ రేటు ఇస్తుందని చెప్పేసి ముందే డిక్లరేషన్ చేసి వాళ్ళ కాడ ఫోటోలు తీసుకొని పేర్లు రాసుకొని వాళ్ళు సపరేట్ వాళ్ళ మార్కెట్ పెట్టేసి ఆ పంటకు ఎంతమంది పెట్టారు ఎకరానికి ముప్పై క్వింటాల లెక్క రైతు గవర్నమెంట్ కొనుక్కొని పద్దెనిమిది వేలు లెక్క ఫిక్స్డ్ చేసేసి అలా ఇస్తే బాగుంటుంది ప్రతి ఒక్క ఊర్లో కూడా. అవునా కదా?
మరి అలా ఇయ్యాలంటే గవర్నమెంట్ ముందుకు రావాలా, కొనేటోళ్ళు రావాలా, మేము చేయగలుగుతాం.
అవునవును
వాళ్ళు వాళ్ళు వెనకండి ఇప్పుడు విత్తనాలు ఇచ్చారండి, వాళ్ళు మంచి విత్తనాలు ఇచ్చారు కాబట్టి మేము మంచిగా పండించినాం.
అవునవును అవునవును
అదే డూప్లికేట్ విత్తనాలు తీ పంట పండిలేం కదా.
అవునవును
వాళ్ళు కూడా పద్దెనిమిది వేలు పదిహేడు వేలు ఒక ముందుకు వచ్చి మాకు ఒక హామీ వెనక పక్కుండి మేము కొంటాం, మేము అండగొండం, మీరు బండియండి అనేది వాళ్ళు చెప్తే మాకు వాళ్ళకి అండగుంటే మేము కొంటాం.
అవునవును అవును మరి మేము
ఇప్పుడు మీ తోట మందు కొట్టాలంటే ఉంటుందో ఈ పద్నాలుగేళ్ళు ఉండదో, ఏసీలు బుక్ అయిపోతున్నాయి. ఉన్న కాని దేశపోతే ఈ పద్నాలుగేళ్ళు కాక రేపు పన్నెండు ఏళ్ళు కానీ ఇచ్చి రావాలా, బయట పెడితే తెలపర వస్తుంది, ఏసీలు బుక్ అవుతాయి. అప్పుడు రైతు పరిస్థితి ఏంది?
అవునవును
మరి మాకు అండ ఏంది అప్పుడు? అదే పద్దెనిమిది వేలు వాళ్ళు చెప్పారు అనుకో, ఇప్పుడు మనం దానికి మనం మొదటి నుంచి కూడా ఇంకా భరోసా రావతాం.
అవును
పద్దెనిమిది వేలు పెడతారు వాళ్ళు, ఒక ఐదు వేలు ఖర్చులు పోతాయి, పదివేలు పెట్టుబడి పోద్ది, ఒక ఐదు వేలు ఆరు వేలు మిగులుతాయి, ఎకరానికి ఒక లక్ష మిగులుతాయి అనే ఆలోచన ఉంటుంది.
అవునవును అందుకనే.
ఇవాళ మరి లక్షలు.